Hi students, welcome back to my channel. Engineering crazy బ్రాంచ్లు ఇవు. ఎంసెట్లోనైనా మరి జేఈలైనా జోసా కౌన్సిలింగ్లోనైనా ఎన్ఐటీలోనైనా మరి త్రిబుల్ అయినా క్రేజీ బ్రాంచ్లు ఇవే అని ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది. క్రేజీ బ్రాంచ్లు ఇవే అని మనం ఇంజనీరింగ్ క్రేజీ బ్రాంచ్లు ఇవే. దేశంలో ఇంజనీరింగ్ కోర్సు అనేక బ్రాంచ్లు ఉన్నాయి. ముఖ్యంగా computer science engineering, electronics and communication, electrical and electronics, civil engineering, mechanical engineering మరెన్నో కొత్త బ్రాంచ్లు మరి కొత్త బ్రాంచ్ అందుబాటులో వస్తుంది. తాజాగా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సన్నద్ధమవుతున్న విద్యార్థులకు ఉపయోగపడే డేటా ముఖ్యమైన ఇంజనీరింగ్ బ్రాంచ్లు కెరీర్ అవకాశాలు ప్రత్యేక కథనం అయితే ఇవ్వటం అయితే జరిగింది. స్టూడెంట్స్, మరి ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా మరి తెలంగాణలో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. కౌన్సిలింగ్ 6వ తారీఖు నుంచి అయితే కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. 6వ తారీఖు నుంచి అయితే కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. మరి JEE advance, JEE main top ర్యాంకర్తో తొలి ప్రధానం. కంప్యూటర్ సైన్స్లో JEE advance, JEE top rank తొలి ప్రాధాన్యం. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ గత 3-4 ఏళ్ళుగా అడ్వాన్స్లో ఫస్ట్ ర్యాంక్ పొందిన అభ్యర్థులు సిఎస్సి బ్రాంచ్లు. అంతేకాకుండా జనరల్ కేటగిరీలో 15,000 లోపు ర్యాంకు, 1500 ర్యాంకుతో అన్ని ఐఐటీల్లో సిఎస్సి సీట్లు నిండిపోవడమే. ఇప్పుడు ఆల్రెడీ మనం వీడియో కూడా చేసాం. మరి కట్ ఆఫ్ రౌండ్ 3 కట్ ఆఫ్కి సంబంధించిన ఇది ఐఐటీలే కాకుండా ఎన్ఐటీలో రాష్ట్ర స్థాయిలో నిర్వహించే ఎప్సెట్ ర్యాంకర్లు సైతం అదే ఆలోచన. యూనివర్సిటీ క్యాంపస్ కళాశాలలో టాప్ 10, 20 ఇన్స్టిట్యూట్లో జనరల్ కేటగిరీలో 5,000 లోపు ర్యాంకులతోనే సిఎస్సి బ్రాంచి సీట్లు భర్తీ అవుతున్నాయి. మరి ఏపీ ఎంసెట్ కానీ ఆంధ్ర మరి తెలంగాణ ఎంసెట్ కానీ ప్రస్తుత జాబ్ మార్కెట్ ట్రెండ్ చూస్తే సిఎస్సి విద్యార్థులు ఉజ్వల కెరీర్ అవకాశాలు లభిస్తున్నాయి. అందుకే నేటి ఏఎంఎల్ యుగంలో, ఆర్టిఫిషియల్ యుగంలో సిఎస్సి బ్రాంచులు చేరి నైపుణ్యాలు సొంతం చేసుకుంటే ఆకర్షణీయమైన వేతనాలతో ఆఫర్లు అందుకోవచ్చని విద్యార్థులు భావిస్తున్నారు. ఇక ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విద్యార్థులు ఇంజనీరింగ్ బ్రాంచ్ ఎంపిక పరంగా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఈసీఈ బ్రాంచ్లు రెండో స్థానంలో నిలుస్తుంది. ఐఐటీలో గత రెండేళ్లుగా జనరల్ కేటగిరీలో రెండేళ్ళకి 3.5 లోపు ర్యాంకులతో ఈ బ్రాంచీలు భర్తీ అవుతున్నాయి. ఇదే తీరు జాతీయ రాష్ట్ర స్థాయి ఇన్స్టిట్యూట్లోనూ ప్రతిబింబిస్తుంది. జాబ్ మార్కెట్ పరిస్థితులు, ఉన్నత విద్యా అవకాశాలు ఇందుకు కారణంగా చెప్తున్నాయి. Internet of things, artificial intelligence, robotic, smart technology, తర్వాత శాటిలైట్ వంటి వాటితో పాటు 5G technology, telecom రంగం. దీంతో ఈ రంగంలో ఉద్యోగ అవకాశాలు కనిపిస్తుంది. ఈసీ నిపుణులు circuits, micro processor, satellite communication systems తదితర టెక్నాలజీపై పనిచేస్తారు. ఈసీ ఉత్తీర్ణులకు telecommunication, electronics and manufacturing, aerospace, defence, software research and డెవలప్మెంట్లో ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఈ బ్రాంచ్లు విద్యార్థులు ప్రాథమిక పరంగా 2-3 స్థానాలు నిలుస్తుంది. విద్యుత్ ఉత్పత్తి, పంపిణీ, సర్క్యూట్ పరికరాలు, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ పరికరాల designing, development, communication, machine control తదితర సంబంధించి టెక్నాలజీపై ఈ త్రిబుల్ ఈ దృష్టి. అంటే ఇప్పుడు రానున్న కాలంలో ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుందమ్మా. ఏమీ తెలియని వాళ్ళకి అసలు సిఎస్సి అంటే ఏంది, ఈసీ అంటే ఏంది, త్రిబుల్ ఈ అంటే ఏంది, ఒక ఐడియా అయితే మరి ఈ యొక్క కథనం అయితే ఇస్తుంది. ఒక ఐడియా. ఈ కోర్సులో భాగంగా విద్యార్థులకు semiconductors, analog electronics, power systems, transmission light, digital electronics, AC DC machines, control సిస్టమ్కు బోధిస్తారు. ఈ కోర్సు ఉత్తీర్ణులకు ప్రైవేట్ రంగంతో పాటు ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు, BHEL, Tata electric companies వంటి సంస్థలు quality control engineer, electronics engineer, system design engineer వంటి కొలువులు సొంతం చేసుకోవచ్చు. మెకానికల్ ఇంజనీర్ దశాబ్దాలుగా ఎవర్ గ్రీన్ విభాగంగా మెకానికల్ ఇంజనీరింగ్ పేరుంది. అందుకే టాప్ 5 బెస్ట్ బ్రాంచీల్లో మెకానికల్ నిలుస్తుంది. ఐఐటీలో జనరల్ కేటగిరీలో 4000 లోపు ర్యాంకులతో ఈ బ్రాంచీలో సీట్స్ భర్తీ అవుతాయి. ఇది చాలా విస్తృతమైన బ్రాంచ్. మెకానికల్ అనగానే ట్రక్కును గుర్తించేది ఆటోమొబైల్ రంగం. ఆటో రిక్షా నుంచి బోయింగ్ విమానాల వరకు ప్రతి విభాగంలోని మెకానికల్ ఇంజనీరింగ్. నేను చెప్పాను కదా, మెకానికల్ వాళ్ళు డిజైన్ ఆఫ్ బోయింగ్ ఇలాంటి డిజైన్ చేస్తారు. మరి టాటా మోటార్స్ కానీ మోటార్స్ కంపెనీలో అవసరం ఏర్పడింది. అందుకే ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్స్, ఏరోస్పేస్ వరకు అనేక రంగాల్లో ఇంజనీరింగ్ నిపుణులు సేవలు తప్పనిసరిగా మారాయి. మెకానికల్ ఇంజనీరింగ్లో మెకానికల్ సిస్టమ్స్ ప్రధానంగా యంత్రాలు, వాటి డిజైన్, ఆపరేషన్, ఉత్పత్తి పరికరాలపై విద్యార్థులు అవగాహన కల్పిస్తారు. ఈ కోర్సు ఉత్తీర్ణులకు ప్రభుత్వ, ప్రైవేట్ రంగం ఉద్యోగాలు లభిస్తాయి. HPCL, Indian Oil, L&T, Tata Motors, Reliance తదితర కంపెనీలు design engineer, mechanical engineer, project engineer, manufacturing engineer, maintenance engineering కొలువులు సొంతము చేసుకో. రోబోటిక్స్, డ్రోన్ ఆటోమేషన్ వంటి వాటికి పెరుగుతున్న ప్రాధాన్యం కారణంగా మెకానికల్ ఉత్తీర్ణులకు మరిన్ని అవకాశాలు అందుబాటులోకి వస్తుంది. సివిల్ ఇంజనీరింగ్, సివిల్ అంటే మనకు చెప్పాను కదా ఆల్రెడీ, సివిల్ కూడా మంచి కెరీర్ ఉంది. మనం వీడియోలో కూడా చెప్తున్నాం. సివిల్ ఇంజనీరింగ్ భవనాలు, వంతెనలు వంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక వసతుల రూపకల్పన, నిర్మాణంలో నిర్వహణలో కీలక పాత్ర పోషించే అవకాశం. సివిల్ ఇంజనీరింగ్ ఈ కోర్సులో భాగంగా నిర్మాణ రంగంలో పాటు మౌలిక వసతులు మెరుగుపరచడం, ఆధునికరణ అవగాహన కలిగి, దీంతో పాటు transportation engineering, construction management, geotechnical, structural, environment engineer తదితర అంశాలను బోధిస్తారు. సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులకు నిర్మాణ రంగంలో, బహుళజాతి కంపెనీల్లో, రక్షణ రంగంలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మరి అదేవిధంగా civil engineering, structural engineering, geotechnical, site engineering, construction వంటి జాబ్ ప్రొఫైల్స్ వీళ్ళు అందుకోవచ్చు. ఇది స్టూడెంట్స్, మరి ఈ విధంగా మరి ఒక్కొక్క బ్రాంచ్ విషయంలో కంప్లీట్గా సివిల్ ఇంజనీరింగ్లో అభ్యర్థులకు భవిష్యత్తు, project management, urban planning, infrastructure development విస్తృత అవకాశాలు లభిస్తాయని అంచనా. AIML, artificial intelligence, machine learning. ఇటీవల కాలంలో ఆటోమేషన్ పరిస్థితులు పరిగణిస్తున్న ఏఐసిటి మార్గదర్శకంలో దేశంలో పలు ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్లో తెస్తున్న కొత్త branch artificial intelligence and machine learning.
బ్రాంచ్ అకాడమిక్స్ ద్వారా ఇండస్ట్రీ 4. స్కిల్గా పేర్కొన్న ఏఐఎంఎల్తో పాటు రోబోటిక్ ప్రాసెసింగ్, ఆటోమేషన్, 5D టెక్స్టైల్తో అవగాహన కల్పిస్తారు. మరి ఇతర బ్రాంచీలతో పాటు జాబ్ మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా తీసుకుని విద్యార్థులు ఇతర బ్రాంచీలకు కూడా ప్రాధాన్యత ఇవ్వని chemical engineering, aerospace, biotechnology, biomedical ఇలా అన్ని అన్ని బ్రాంచెస్ ఉన్నాయమ్మా, గుర్తుపెట్టుకోండి. Engineering, naval architecture, marine, textile వంటివి ముందంజలో నిలుస్తున్నాయి. ఆసక్తికే ప్రాధాన్యం. ఏంటంటే బ్రాంచ్ ఎంపికలు విద్యార్థులు తమ ఆసక్తి ప్రాధాన్యం ఇవ్వటం మేలు. ఎందుకంటే నాకు మెకానికల్ అంటే ఇష్టం, మెకానికల్ తీసుకోవాలి. ఒక కంప్యూటర్ అంటే ఇష్టం, కంప్యూటర్. ఎలక్ట్రానిక్స్ అంటే ఇష్టం, ఈసీ తీసుకోవాలి. ఎందుకంటే ఆసక్తి లేని బ్రాంచ్లో చేరితే అందులో అకాడమిక్గా రాణించలేక భవిష్యత్తు నిరుత్సాహానికి గురే అవకాశం ఉంది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఆ బ్రాంచ్ని ఎంచుకున్న దానిపై ఇష్టం పెంచుకొని రాణించేందుకు కృషి చేయాలి. మరి ఒక బ్రాంచ్ని నాకు ఇష్టం లేకుండా నేను చేసిన ఎలక్ట్రికల్ నాకు ఇష్టం లేదు, అయినా నేను చదవాలి, ఎందుకంటే నేను తీసుకున్నా కదా. ఏ బ్రాంచ్ విద్యార్థికైనా క్లాస్ రూమ్ లెర్నింగ్కే పరిమితం కాకుండా లేటెస్ట్ నైపుణ్య స్కిల్స్ సొంతం చేసుకుని స్వీయ ప్రణాళికలు రూపొందించుకోవాలి. అప్పుడే పూర్తయ్యే నాటికి జాబ్ మార్కెట్కి నైపుణ్యాలు అందుకోవటంలో ముందుంటారు. ఇది స్టూడెంట్స్ మరి డేటా అయితే ఇది రానున్న మరి ఆంధ్రప్రదేశ్ ఎంసెట్, తెలంగాణ ఎంసెట్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, మీకు ఒక ఐడియా వస్తుందమ్మా, ఒక ఐడియా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఏ బ్రాంచ్లు తీసుకోవాలి, ఎంసెట్లో ఏ కోర్సులు తీసుకుంటే మంచిది, ఇది ఒక కథనం అయితే ఉంది. మరి all the best student, thank you, bye.